ఎవరే పని చేయాలన్నా తమకు కలిగే ప్రయోజనం గురించి ఆలోచిస్తారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా లక్షల రూపాయలు వ్యయం చేసి సమాజ సేవకు నడుం బిగించాడు కరీంనగర్కు చెందిన ఓ విద్యార్థి. Call karimnagar పేరుతో ఓ సేవా కేంద్రాన్ని ప్రారంభించాడు. నగరంలోని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, ఆసుపత్రులు, హోటళ్లు, వివిధ వాణిజ్య సంస్థల చిరునామాతో పాటు వారికి సంబంధించిన ఫోన్ నంబర్లను ఉచితంగా సమకూరుస్తారు.
గ్రామాల నుంచి వివిధ పనుల నిమిత్తం పట్టణాలు, నగరాలకు వచ్చేవారి ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. రోజురోజుకు పెరిగిపోతున్న జనాభా, భవనాల నిర్మాణాల కారణంగా తమకు అవసరమైన చిరునామాలు వెతుక్కోవాలంటే ఎంతో శ్రమతో కూడుకున్న పని. అలాంటి వారి కోసం కరీంనగర్కు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థి సాయి వికాస్ ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. Call karimnagar పేరుతో ఓ కేంద్రాన్ని ప్రారంభించాడు. Call karimnagar ఉచిత నంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా మూడు సున్నా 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 రెండు సున్నా రెండు సున్నాకు ఫోన్ చేస్తే అవసరమైన చిరునామాలు ఉచితంగా అందజేస్తారు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, ఆస్పత్రులు, హోటళ్లు, వివిధ వాణిజ్య సంస్థల అడ్రస్తో పాటు వారికి సంబంధించిన ఫోన్ నెంబర్లను ఉచితంగా సమకూరుస్తారు.
Good afternoon sir, welcome to call Karimnagar spring హాస్పిటలా? Okay sir, మీ పేరు? ఎక్కడి నుండి కాల్ చేస్తున్నా సార్? రామ్నగర్ నుండి కాల్ చేస్తున్నా. ఓకే సార్, మీకు డాటా డాటాలో చెక్ చేస్తున్నా సార్, ఎస్ఎంఎస్ పంపిస్తాను సార్.
కేవలం కరీంనగర్లో వివిధ సంస్థలు, వ్యక్తులకు చెందిన మూడు వేల చిరునామాలు వీరి వద్ద ఉన్నాయంటే ఈ యువకుడు కృషి ఏపాటితో అర్థమవుతుంది. గత ఏడాది సెప్టెంబర్ పదమూడున మొదట ల్యాండ్లైన్ నెంబర్తో సేవలు ప్రారంభించాడు. దానికి వచ్చే ఫోన్ల సంఖ్య క్రమంగా పెరుగుతుండటంతో ఉచిత నెంబర్ ద్వారా హంటింగ్ లైన్ను ప్రారంభించాడు. పదమూడు మంది సిబ్బంది ప్రజలకు అవసరమైన సమాచారాన్ని అందిస్తారు. ఇందుకోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ను ఏర్పాటు చేసుకున్నారు. చిరునామాలు కావాల్సిన వారు call Karimnagar toll free number ఒకటి ఎనిమిది సున్నా సున్నా మూడు సున్నా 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 రెండు సున్నా రెండు సున్నాకు ఫోన్ చేస్తే సిబ్బంది సంబంధిత వ్యక్తి వివరాలు నమోదు చేసుకుంటారు. ఫోన్ కంప్యూటర్ను అనుసంధానం చేయడం వల్ల వివరాలు పొందుపరిచిన రెండు నిమిషాల్లో ఫోన్ చేసిన వ్యక్తికి పూర్తి వివరాలతో సంక్షిప్త సమాచారం వెళ్తుంది. Call Karimnagar toll free number ద్వారా రోజు రెండు వందల నుంచి మూడు వందల మందికి అవసరమైన చిరునామాలు, ఇతర సమాచారం అందజేస్తున్నారు.
సో మేము కూడా విద్యార్థులం కాబట్టి మేము చదువుకున్న దాన్ని ప్రజలకు ఎలా ఉపయోగపడాలో ఆలోచించి Call karimnagar అనే సంస్థను స్టార్ట్ చేసాం. ఎంతోమంది మా ద్వారా చాలా మేము మేము మీ ద్వారా లబ్ధి పొందాం సార్, మాకు ఒక సెంటర్ దొరకలేదు, మేము వెళ్ళాం, మాకు ఆపరేషన్ అయిపోయింది, లేకపోతే మాకు ఇక్కడ ఈ బుక్ ఎక్కడ దొరుకుతుందో తెలియదు, మీ ద్వారా తెలిసింది అని చెప్పడం, రిటర్న్ మనకి మా రిటర్న్ మా సంస్థకు కాల్ చేసి చెప్పడం, వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరచడం చాలా అది అది చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
Call karimnagar ఏర్పాటుకు అవసరమైన డబ్బును వికాస్ తల్లిదండ్రులు సమకూర్చారు. తోటి విద్యార్థులు కూడా తోడయ్యారు. Call karimnagar సంస్థలో వెయ్యి మంది సభ్యులుగా చేరారు. ప్లాస్టిక్ వాడకం పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం, పర్యావరణాన్ని పరిరక్షించడం లాంటి పలు సామాజిక కార్యక్రమాల్లో వీరు భాగస్వాములవుతున్నారు. వివిధ వాణిజ్య సంస్థల యజమానులు సభ్యులుగా చేరి తమ వంతు సహాయం అందిస్తున్నారు.
విలేజ్ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా మారేది వాళ్ళకు. ఎందుకంటే ఒక ఆటోను అడిగినా ఇంకా ఎలా దారి పొంట వెళ్ళే వాళ్ళని అడిగినా మాకు తెలియదు అనేవాళ్ళు. ఇప్పుడు అటువంటి సమస్య ఎటువంటి లేకుండా ఖాళీ విత్ ఇన్ వన్ మినిట్లో మనకు టోల్ ఫ్రీకి కాల్ చేయగానే మీ పేరు చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని చెప్పేసి రూపాయి ఖర్చు లేకుండా టోల్ ఫ్రీ. ఇది ఇది కూడా టోల్ ఫ్రీ నెంబర్, వన్ రూపీకి ఖర్చు లేకుండా వాళ్ళు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు.
అతని కాన్సెప్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాకు అనిపించింది ఒకసారి చూసినాక చేద్దామని నేను అనుకున్నాను. కాకపోతే ఇక్కడికి వచ్చి చూసినాక జాబ్ గురించి, మార్కెటింగ్ కానీ ప్రతి ఒక్కటి ఓకే అనిపించింది. పబ్లిక్ కోసం ఈ ఫ్రీ సర్వీస్ అనేది స్టార్ట్ చేసిండు, టోల్ ఫ్రీ నెంబర్ చెప్పి.
Call karimnagar సేవల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సమయం ఆదా అవడంతో పాటు రవాణా ఛార్జీలు తగ్గడం లాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి.